రోజు లంక తోటలు అనుకుంటా ఆ గ్రామంలో ఎవరో ఒక ఆమె చనిపోతే ఆవిడ దగ్గర కార్యక్రమం చేయడానికి వెళ్ళారు. ఎందుకంటే ఆవిడ వేరే సంఘంలో బాప్తీసం పొందారు. కానీ వారికి ఆవిడికి బాప్తీసం ఇచ్చినటువంటి సేవకుడు ఆ గ్రామానికి రావడానికి ఇష్టం చూపించలేదు, భయపడ్డాడు. ఎందుకంటే ఆ గ్రామంలో అందరూ కూడా వ్యతిరేకం, సంఘ సేవకుడికి వ్యతిరేకం కనుక భయపడ్డాడు. భయపడితే అయ్యారు మీరు రండి అని నాకు వేరే వాళ్ళ చేత కబురు పంపిస్తే నేను వెళ్ళాను. వెళ్తే నేను చెప్పాను, అయ్యా నేను రావడానికి కార్యక్రమం చేయడానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు, కానీ నేను చెప్పింది చేస్తేనే వస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే నేను రాను అని చెప్పాను. నేను చెప్పింది చేస్తేనే వస్తాను. అప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా ఆవిడ రక్షణ పొందింది, ఆవిడ బాప్తీసం పొందింది, మీ క్రైస్తవ పద్ధతి ఏంటో మాకు తెలియదు, మీరు ఎలా చెబితే అలాగే చేస్తామన్నారు. సమాధి దగ్గరికి వెళ్ళడం మొదలెట్టాం. సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అన్ని అప్పటికే రెడీ చేశాను. వెళ్ళేసరికి స్వీట్లు, హాట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ రెడీ చేశాను. రెడీ చేసి అయ్యారు వెళ్ళిపోదామని అన్నారు. ఏమేమి పట్టుకెళ్ళాలి నాకు? పువ్వులు, అగరత్తులు, కొవ్వొత్తులు తప్ప ఇంకేం అక్కర్లేదు. అయ్యారు స్వీటు అన్నారు. వద్దు అన్నాను. తీసి పక్కన పెట్టేశారు. అదే మనోళ్ళు అయితే ఏం చేస్తారు తెలుసా? మీరు అయ్యారు నడిచేయండి, మీరు నడిచేయండి, మీరు నడిచేయండి అయ్యారు. బాబు దేవునికి ఇస్తాం. ప్రార్థన పెట్టాం. ప్రార్థన అయిన తర్వాత వాక్యం చెబుతూ చెప్పారు, క్రైస్తవ విశ్వాసం ఇది, ఆమె దగ్గర ఏ ఆహార పదార్థాలు పెట్టాల్సిన అవసరమో లేదు అని చెప్పారు. వాక్యం విననటువంటి ఒక ఆయన వచ్చి వెళ్ళి అత్తమ్మ కట్టు అన్నాడట. అనగానే నాకు వినబడతా ఉంది. ఆ వాక్యం వినటువంటి ఒక ఆవిడ అంటుంది, ఆ పాస్టర్ గారు అలాంటిది ఏమి పెట్టొద్దన్నారా? పెట్టొద్దు అన్నదంతే. మానేశారు. వాళ్ళందరూ అన్యులండి, క్రైస్తవులు కాదు వాళ్ళందరూ అన్యులే. అది మన వాళ్ళు ఏం చేస్తారు? పాస్టర్ గారు ఎక్కడ కూర్చున్నారా? అలా తిరిగి ఓ అలా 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 ఎన్ని తిప్పలు పడతారో. చనిపోయిన వ్యక్తి దగ్గర వ్యక్తి పేరు మీద ఏమి పెట్టినా ఆ వ్యక్తికి చెందదు. దాని వలన అపవాదిని మనం ఇంటిలోనికి ఆహ్వానించుకుంటున్నాం, అపవాదికి మనం చోటిస్తున్నాం, దురాత్మలకు చోటిస్తున్నాం. నా మాటలు అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. మరణించిన వారి యొక్క ఆత్మ భూమి మీద ఉండే అవకాశము లేదు. దేవుని నిర్ణయము చెప్పున భూమి మీద కుండి ఆ యొక్క భూమి మీద మరణించిన వారి యొక్క ఆత్మ దేవుడు సిద్ధపరిచిన పరదేశులోనికి ఆకాశాన్ని దాటుకుని, సౌర కుటుంబాన్ని దాటుకుని బయట ఆకాశంలోనికి వెళ్ళిపోవలసి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను మాట చెప్పరామండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి లాజరుని అంటున్నాడు, లాజరు బయటికి రా.
ఇప్పుడు లాజరు ఎక్కడ ఉన్నాడు? పరదైసులో ఉన్నాడు. పరదైసు ఎక్కడ ఉంది? ఆకాశ మండలములో ఉంది. ఎక్కడ ఉందో మనకు తెలియదు, కానీ ఆకాశ మండలంలో కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉంది. ఆకాశంలో ఖచ్చితంగా నీ యొక్క గ్రహాలలో, ఈ యొక్క నక్షత్రాలలో, ఇంత సువిశాలమైనటువంటి విశ్వంలో ఏదో ఒక చోట ఉంది, మనకు తెలియదు. కానీ మనుడు యొక్క ఆత్మ మరణించగానే, శరీరం మరణించగానే ఆత్మ అక్కడికి వెళ్తుంది. ఇప్పుడు లాజరు బయటికి రమ్మని పిలవగానే ఈ స్వరం ఎక్కడి వరకు వినబడాలి? ఆకాశ మండలములో పరదేశంలో ఉన్నటువంటి లాజరు యొక్క ఆత్మకు వినబడాలి. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆ పరదేశు యొక్క ద్వారాలు తెరవబడాలి. ఆ పరదేశులో ఆ యొక్క అక్కడి నుంచి ఇక్కడ రాకుండా అడ్డుపడుతున్నటువంటి క్రమశిక్షణకు ఆయన క్రమ ద్వారాలు తెరవాలి. అప్పుడు లాజరు అక్కడి నుంచి ఇక్కడికి రావాలి. నా మాట అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు లాజరు రమ్మన్నాడంటే ఆయన పరలోక ద్వారాలు తెరిచాడనమాట. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలి. పరదైసు యొక్క స్వరములు పరదైసులో ఉన్నటువంటి ఆత్మకు ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పరదైసులో కాపలా కాస్తున్న దూతలకు ఆజ్ఞాపించాడు. ఏంటో తెలుసా? లాజరును భూమి మీదకి పంపించమని. లాజరు బయట అనగానే, బయటకు రమ్మనగానే పరలోకములో ఉన్నటువంటి లాజరు యొక్క ఆత్మ పరుగు పరుగున ఎక్కడికి వచ్చేసాడు? భూమండలానికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. ఆత్మ ఎంత స్పీడ్గా ప్రయాణం చేస్తుందో చూడండి. ఆత్మ స్పీడ్ ఎంత స్పీడ్గా ప్రయాణం చేస్తుందో. అందుకని బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడట మనమందరం కూడా కన్నురెప్ప పాటులో ఎగిరిపోతామట. మనం మేఘాలు ఎక్కి కన్నురెప్ప పాటలు అంటే కన్నురెప్ప ఇలా వేసి ఇలా లేపు తీసే లోపల ఎంత టైం పడుతుందో, సెకండ్లో ఎన్నో క్షణాలు, ఇంకా చాలా తక్కువ. అంత క్షణంలో మనం ఈ భూలోకాన్ని విడిచిపెట్టి మధ్యాకాశానికి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం. అంత స్పీడ్గా మన ఆత్మ ప్రయాణం చేస్తుంది. జాగ్రత్తగా వినండి. అంత స్పీడ్గా పరలోకం నుండి, పరదేశంలో నుండి లాజరు యొక్క ఆత్మ వచ్చి ఆ యొక్క సమాధిలోనికి వచ్చింది. ఆ సమాధిలోనికి రాగానే ఇప్పుడు సమాధిలో ఏముంది? లాజరు యొక్క శరీరం ఉంది. ఈ శరీరం ఎలా ఉంది? కుళ్ళిపోయిన శరీరంగా ఉంది. ఇప్పుడు కుళ్ళిపోయిన శరీరం ఇప్పుడు బ్రతకగలదా? బ్రతికే అవకాశము లేదు. మరి బ్రతకాలంటే ఏం చేయాలి? ఇప్పుడు శరీరంలో ఏం చేయాలంటే జీవం పోసుకోవాలి. జీవం పోసుకోవాలంటే ఏం చేయాలి? దానిలోనికి జీవము వెళ్ళాలి. జీవం వెళ్ళాలంటే జీవింప చేయగలిగిన యేసు వారి యొక్క మాట అక్కడ కార్యం చేయటం ప్రారంభించింది.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఎంత శక్తిమంతుడంటే కుళ్ళిపోయిన శరీరాన్ని సహితము తిరిగి బ్రతికింప చేయుటకు ఆయన వాక్కు శక్తివంతమైనదే. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. అది 107వ సంకీర్తన అంటాడు, తన వాక్కును పంపి తన వారిని ఆయన బాగు చేశానంటాడు. ఆయన వాక్కును పంపించి తన ప్రజలను ఆయన బాగు చేయుటకు సమర్థుడు. ఆయన వాక్కు చాలండి. కుళ్ళిపోయిన శరీరం బ్రతికిపోతే ఆయన మాట వింటున్న మీ జీవితాల్లో ఉన్నటువంటి ఎలాంటి బలహీనతలైనా పోగొట్టుటకు ఆయన సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన వాక్యాన్ని వింటున్న మీ జీవితాల్లో ఈరోజు గొప్ప అద్భుతం జరుగును గాక. ఆయన వాక్యం వింటున్న మీ జీవితాల్లో గొప్ప ఆశ్చర్య కార్యాలు జరుగును గాక. మరణమైన ప్రతి పరిస్థితి జీవంలోనికి వచ్చును గాక. ప్రతి దుఃఖకరమైన పరిస్థితి ఆనందకరంగా మార్చబడును గాక. ప్రతి కన్నీరు ఆనందంగా మార్చబడును గాక. ప్రతి దుఃఖము మంచిగా మార్చబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాట ఎంత బలమైనదో చూడండి. అదే చక్కటి మాట అంటాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బాధలలోనే మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాక్కు చేత ఆయన మనలను బ్రతికించువాడు. ఆయన వాక్యం మనలను బ్రతికింపజేసేది, ఆయన వాక్యం మనలోనికి జీవమునిచ్చేది, ఆయన వాక్యం మనలోనికి శక్తినిచ్చేది, ఆయన వాక్యం మనల్ని ఆదరించేది, ఆయన వాక్యం మనల్ని ఉత్తేజింపజేసేది, ఆయన వాక్యం మనల్ని ఉజ్జీవింపజేసేది, ఆయన వాక్యం మనల్ని స్థిరపరిచేది, ఆయన వాక్యం మనల్ని నడిపించేది, ఆయన వాక్యం మనల్ని భద్రపరిచేది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన శక్తిహీనమైనది కాదు ఆయన వాక్యము. ఆయన వాక్కు సెలవీయగా ఆయన వాక్కు చేత సమస్త కార్యాలు ఆయన జరిగించుటకు సమర్థుడు. ఆయన భూమి కలుగునుగా కంటే భూమి, ఆమేన్, హల్లెలూయా. వెలుగు కమ్మనగానే వెలుగు కలిగింది. నీళ్లు కలుగునుగా కంటే నీళ్లు కలిగే, భూమి ఆకాశము వేరగునుగా కంటే వేరైపోయాయి, నీళ్లు భూమి వేరగునంటే వేరైపోయాయి. సముద్ర జీవులు కలుగునుగా కంటే సముద్ర జీవులు కలిగాయి, ఆ యొక్క భూ జంతువులు కలుగునుగా కంటే భూ జంతువులు కలిగాయి.
ఆయన మాట కార్యము జరిగిపోయింది. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఆయన మాట ఇస్తే నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు అంటే. అందుకనే మనం ఆయన మాట వింటే చాలండి, ఆయన స్వరమును వింటే చాలండి, ఆయన మాటకు లోబడితే చాలండి, మన జీవితంలో నిర్జీవమైన ప్రతి పరిస్థితి జీవములోనికి మార్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఊపిరి లేని ప్రతి పరిస్థితిలో గొప్ప జీవ శక్తి నింపుకుంటుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరణమైన ప్రతి పరిస్థితి నుండి ఆయన జీవములోనికి నడిపించుటకు సమర్థుడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. బ్రతికినటువంటి లాజరు బయటకు వచ్చిన తర్వాత ఇంచుమించు 30 సంవత్సరాలు బ్రతికాడు. అతడు మరణించినప్పుడు 30 సంవత్సరాల వయసు పండితులు చెబుతున్నారు. అతడు చనిపోయినప్పుడు 30 సంవత్సరాల వయస్సు. అతడు తిరిగి బ్రతికిన తర్వాత మరో 30 సంవత్సరాలు బ్రతికాడు. ఈ 30 సంవత్సరాల తర్వాత లాజర్ని యూదులు చంపేశారు. అతడు సహజ మరణం పొందలేదు, చంపేశారు. ఎందుకు చంపేశారంటే కారణం ఏంటంటే, యేసువారు చెప్పినటువంటి బోధలకు లాజరు చెప్పే సాక్ష్యం బలమైన ఆధారంగా దొరుకుతుంది. నా మాట మీకు అర్థమవుతుంది. యేసువారు చెప్పిన ప్రతి బోధకి లాజరు సాక్ష్యం ఎలా ఉందండి? బలమైన ఆధారంగా ఉంది. ఎందుకో తెలుసా? లాజరు ఏం చెప్తున్నాడు ఇప్పుడు? నేను చచ్చిపోయాను, పలానా చోటకి వెళ్ళాను, పలానా చూశాను, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పడం మొదలెట్టు. అందుకోసమనే చూడండి, యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త 11వ అధ్యాయం 45 నుంచి.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము?
ఆ ఆ ఆ మనమేమి చేస్తున్నాం?
ఈ మనుష్యుడు అనేకమైన సూచక్రియలు చేసి మనం ఆయనను ఇలాగ చూచుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసం
ఈ మనుషులు అనేకమైన సూచక్రియలు చేస్తున్నాడే. ఇలాగే ఊరుకుంటే అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుతారు.
అప్పుడు రోమీయులు వచ్చి
అప్పుడు రోమీయులు వచ్చి మనం చంపేస్తారు. 12వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి యూదుల్లో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూసిన మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన ఆ
ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి. అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా చంప ఆలోచన చేసి.
ఆ ఆ ఆ గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా చంపడానికి ఆలోచన చేశారు. దేవునికి స్తోత్రం. నా మాట మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువుని చంపుదామని చూసినటువంటి ప్రధాన యాజకులు ఇప్పుడు ఎవరిని కూడా చంపేద్దాం అనుకుంటున్నారు? మరి ఇందాక యేసు ప్రభువు అంతకంటే ముందుగా బ్రతికించినటువంటి యాయీరు కుమార్తెను ఎందుకు చంపడానికి చూడలేదు?
నాయీను విధవరాలు కొడుకుని ఎందుకు చంపడానికి చూడలేదు? కారణం ఏంటంటే వాళ్ళ సాక్ష్యాలే పెద్ద బలంగా లేవు. కానీ లాజరు యొక్క సాక్ష్యం చాలా బలంగా ఉంది. దేవునికి స్తోత్రం. ఆ సాక్ష్యం వలన సమాజంలో అనేక మంది యేసు వైపు తిరుగుతున్నారు. దేవునికి స్తోత్రం. నేను అంటాను, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేశాడంటే నువ్వు దేవుని కొరకు ఒక బలమైన సాక్ష్యంగా వాడబడాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మేలు చేసిన తర్వాత ఆదివారం సాక్ష్యం చెప్తాం, అయ్యారు దేవుడు మేలు చేశాడు, బాగు చేశాడు, దేవునికి స్తోత్రం, మీకు వందనాలు అని అనేస్తాం. తర్వాత మరలా నీ జీవితంలో ఎప్పుడూ ఆ సాక్ష్యం గుర్తురాలి. సాక్ష్యం అంటే సాక్ష్యం చెప్పమంటే ఆదివారం వచ్చి సాక్ష్యం చెప్పేమని అర్థం కాదు. సాక్ష్యం చెప్పడం అంటే నువ్వు ఎవరిని పరిచయం చేసుకున్నా, నువ్వు ఎవరితో మాట్లాడినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలులు అవకాశాన్ని బట్టి అందరికీ చెప్పాలా. ఎవడైనా అనారోగ్యంగా ఉన్నాడు అనుకుంటే ఆడి దగ్గరికి వెళ్ళినప్పుడు, చిన్న రోజుకి హాస్పిటల్కి వెళ్ళావా, వెళ్ళు, అది అడగకపోయినా చెప్పేస్తుంది. ఎవరికైనా బాగోపోతే సామాన్యంగా మానవ లక్షణం ఏంటంటే ఏ హాస్పిటల్కి, అయ్యో ఆ హాస్పిటల్కి వెళ్ళావా, డబ్బులు దొబ్బేస్తారు, పలానా హాస్పిటల్కి వెళ్ళు అని చెప్తాం. అంతేగాని నీ మొహం పెట్టుకుని ఎప్పుడైనా సరే నా జీవితంలో దేవుడు ఈ మేలు చేశాడు, నీ జీవితంలో కూడా మేలు చేస్తాడు, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు ఖచ్చితంగా నన్ను బాగు చేసినాడు, నిన్ను కూడా అని చెప్పావా సాక్ష్యం? కానీ ఎప్పుడు చెప్తావు సాక్ష్యం? మైకట్టుకుని ఇక్కడ చెప్పేస్తావు సాక్ష్యం, ఇక్కడ చెప్పేసిన తర్వాత మర్చిపోతాం అంతే. అమ్మయ్యా సాక్ష్యం చెప్పాను అయిపోయింది, ఇంకా ఓ పని అయిపోయింది అని కోరుకుంటాం. ఇక్కడ చెప్పింది సాక్ష్యం మాత్రమే కాదు, నువ్వు జీవితకాలం అంతయు దేవుడు చేసిన మేలులను గుర్తుపెట్టుకుని అనేక మందికి నీ జీవితాన్ని సాక్షార్థకంగా చూపించగలగాల. నీ అనేక మంది రక్షణలోనికి రావాలా. నీ సాక్ష్యం ద్వారా అనేక మంది క్రీస్తు విశ్వాసంలో బలపరచబడాలా. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నిన్ను దేవుడు బ్రతికించింది ఏదో నువ్వు మేలు పొందుకు నువ్వు బ్రతికేసి నువ్వు ఇంట్లో ఉంటావని కాదు. దేవుడు నీకు మేలు చేసిన కారణం ఏంటో తెలుసా? నీ వలన అనేక మంది చల్లారిపోతున్న ఆత్మలు తిరిగి రగిలింపబడాలా. దేవుడు నీకు చేసిన మేలు కారణం ఏంటో తెలుసా? నీ వలన అనేక నూతన ఆత్మలు క్రీస్తులోనికి రావాలా, అనేక ఆత్మలు వెలిగింపబడాలా, అనేక ఆత్మలు రక్షింపబడాలా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా. హల్లెలూయా. అందుకనే అంటాను, ప్రతి విశ్వాస సువార్త ప్రకటించాలి. నే ప్రకటించ సువార్త, నీ చెప్పక్కర్లేదు. చక్కని పాట ఉంటుంది కదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు, సాక్ష్యమనిన గనిన వినిన.
సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనను సాక్ష్యమిచ్చిదా మనసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. బోధ చేయలేని వాదములకు బోను నాకదే, బోధ చేయలేని వాదములకు బోను నాకదే, స్వాతుడేసు నాకు తెలిసినంత వరకు సాక్ష్యమిచ్చిదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగట? బోధ చేయలేని వాదములకు బోను నాకదేలా. బోధ చేయలేని బాధలు నీకు ఎందుకంటావు? ఒక ఆయన అట దేవుడు పిలుచుకున్నాడట. దేవుడు నన్ను పిలుచుకున్నాడండి, సువార్త చెప్పమన్నాడు అన్నాడు. సువార్త చెప్పమన్నాడు, ఏం చెప్పాడు? ఏం చేయడుకున్నాడు? ఓ సంఘాన్ని ఎడగొట్టి సంఘం ఇది మైకెట్టుకుంటే ఇలాగ అంటాడు. బోధ చేయలేని వాదములకు ఎవడన్నా వచ్చారా ఏం చెప్తున్నా చెప్పు కదా అంటే, అత్తారంటే మరి ఏం చేయమంటారంటే, మరి తప్పు అంటారంటే అంటాడు. ఇది ఎందుకు బాధ? దేవుడు వాక్యం చెప్పమన్నది, సువార్త ప్రకటించమన్నది ఒక్కడికి కాదు. సువార్త చెప్పడం అంటే, వాక్యం చెప్పడం అంటే ఇలా బోధ చేయడం కాదు. ఇది సేవకుని పని, ప్రతి విశ్వాసి పని ఏంటో తెలుసా? బోధ చేయలేని వాదములకు బోను నాకెదే స్నాదుడేసు నాకు తెలిసినంత వరకు. ఏం తెలిసింది నీకు? ఏం తెలిసింది నీకు? నాకు మోకాలు నొప్పులు, నా మోకాలు నొప్పులు ప్రార్థన చేసుకుంటే దేవుడు తగ్గించాడు. ఇంక యేసుబాబు గురించి నాకేం తెలియదు. ఇంకా నువ్వు నమ్ముకుంటే నీ మోకాలు నొప్పులు తగ్గిపోతాయి అంతే. అర్థమైతే దేవునికి స్తోత్రం. అంతకంటే యేసుబాబు గురించి ఏమైనా కావాలంటే వచ్చి మా మాస్టర్ గారు చెప్తారు. మీకు అర్థమైంది నా మాట? ఇంతకు ముందు నా గుండెల్లో బలహీనత ఉండేది. డాక్టర్ గారు అన్నాడు చచ్చిపోతామన్నాడు. మా పాస్టర్ గారు ప్రార్థన చేశారు, సంఘం ప్రార్థన చేసింది, నేను ప్రార్థన చేసుకున్నాను, దేవుడు గుండెల్లో బలహీనతను తగ్గించాడు, నేను చచ్చిపోవచ్చు, బ్రతికానా? నాకేం తెలియదు. ఇంకా యేసుబాబు దేవుడా? యేసుబాబు దేవుడు అంటే నాకు కుదరదు, నాకు తెలీదు, నన్ను బతికించాడు ఆయన దేవుడు. నీకు ఇంకేమైనా కావాలంటే అక్కడికి అర్థమైతే దేవునికి స్తోత్రం. సరిపోద్ది కదా. వాడు బలహీనుడు ఉన్న వాడికి ఏమనిపిస్తుంది? ఓహో, వీడు నమ్ముకున్న దేవుడు బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు, నడిపించేవాడు, స్థిరపరిచేవాడు కనుక నేను కూడా ఈయన నమ్ముకుంటే నా ప్రతి బలహీనతలో బలము కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది. నీతో పాటు బైబిల్ అట్టుకుని ఏం చేస్తాడు? ప్రార్థనకు వచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మాట మీకు అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, ఓరు బాబు ఎవరన్నా ఒకటి రక్షించండి బాబు, సంఘాలు నడిపించండి బాబు అంటే, మరి ఏమనుకుంటున్నావు? కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం చెప్పలేమని భయపడిపోతున్నాం మనం.
అవన్నీ చెప్పక్కర్లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడికి చెప్పు ఏమని, దేవుడు నన్ను బాగు చేశాడు, నిన్నును. లాజరు చెప్తున్నాడు, చచ్చిపోయిన నన్ను బాగు చేశాడు నా యేసయ్య, నిన్ను కూడా బాగు చేస్తాడు నా యేసయ్య. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. దేవుడు నీకు చేసిన మేలులను గురించి సాక్ష్యం చెప్తే చాలు, అనేకమైన ఆత్మలు నీ ద్వారా రక్షింపబడతాయి. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలా, హల్లెలూయా. మీకు విషయం చెప్పరా, మీరు ఒక్కసారి వెళ్ళి ప్రకటన పెడితే మీ కాళ్ళు ఆగవండి, నిలబడా కాళ్ళు. ఈరోజు ఒకరికి చెప్పాం, రేపు చెప్పేయాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా, మనం చెబుతున్నప్పుడు అవతల వ్యక్తి అంత స్పీడ్గా రియాక్ట్ అవుతాడు. మేము చెప్పే బోధ కంటే మీరు చెప్పే సాక్ష్యమే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. దేవుడు అందుకు మీ జీవితాల్లో మేలు చేస్తున్నాడు. లాజరు వలన అనేక మంది రక్షింపబడినట్లుగా మన సాక్ష్యాల ద్వారా కూడా అనేక మంది రక్షింపబడుదురుగాక. మీ సాక్ష్యాల వలన మీ సంఘాలు ఆశీర్వదింపబడును గాక, మీ సంఘాలు విస్తరింపబడును గాక, ఒక్కొక్కరు కొన్ని వందల ఆత్మలను క్రీస్తులోనికి నడిపించుదురుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు ఒక్క నిమిషం మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం, హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. ఎప్పటి వరకు మన దేవుడు చేసిన మేలులను మర్చిపోయి ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పలేకపోతున్నాము, ఒక్క బలహీనుడు కూడా సాక్ష్యం చెప్పలేకపోతున్నాము, ఒక్క అనారోగ్యంతో వాడిని కూడా సాక్ష్యం చెప్పలేకపోతున్నామేమో. ఈరోజు దేవుని సన్నిధిలో ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నేను సాక్ష్యం చెబుతాను, నీ కొరకు సాక్షిగా బ్రతుకుతాను, అనేక మందికి సువార్తను ప్రకటిస్తాను, అనేక మంది నువ్వు బాగు చేసే దేవుడు అని నేను ప్రకటిస్తాను, అనేక మంది నీ సన్నిధికి నడిపిస్తాను. అయ్యా, నీ కొరకు అనేక మందిని బలపరుస్తాను ప్రభువా. అయ్యా, చనిపోయిన కుళ్ళిపోయిన శరీరాన్ని బాగు చేసిన వాడు, కుళ్ళిపోయిన శరీరాన్ని లేవనెత్తిన వాడు, అయ్యా మమ్మల్ని బాగు చేయటకు నువ్వు సమర్థుడు, మమ్మల్ని లేవనెత్తుటకు సమర్థుడు, మమ్మల్ని స్థిరపరచుటకు సమర్థుడు, మమ్మల్ని బాగు చేయటకు సమర్థుడు, మమ్మల్ని స్వస్థపరచుటకు సమర్థుడు, మా శరీరాన్ని లేవనెత్తుటకు మీరు సమర్థుడు. నీవు శక్తి కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు, నిత్యుడగు తండ్రివి. నీ మాటలో శక్తి ఉన్నది, నీ వాక్కులో బలం ఉన్నది, నీ వాక్కులో శక్తి ఉన్నది. అయ్యా, నీ వాక్కు పంపించినట్టు బాగు చేయకపో, నీ వాక్కును పంపించినట్టు స్థిరపరచు నాయన, నీ వాక్కును పంపించి మమ్మల్ని భద్రపరచు నాయన, నీ వాక్కు చేత స్థిరపరచు, నీ వాక్కు చేత మమ్మల్ని భద్రపరచు, నీ వాక్కు చేత మమ్మల్ని భద్రపరచు, నీ వాక్కు చేత అద్భుతాలు జరిగించు, నీ వాక్కును పంపు నాయన, నీ వాక్కు చేత మాట్లాడు ప్రభా, నీ మాట చేత మమ్మల్ని స్థిరపరచు నాయన, నీ మాట చేత భద్రపరచు నాయన, నీ మాట చేత మమ్మల్ని భద్రపరచు నాయన, నీ వాక్కు చేత మమ్మల్ని భద్రపరచు నాయన, నీ వాక్కు చేత స్థిరపరచు నాయన, నీ వాక్కును వాక్కు వాక్కు వాక్ శక్తిని మా మీద నింపండి. గ్లోరీ, గ్లోరీ. ఆయన వాక్కును పంపి మనల్ని బాగు చేయునుగాక, ఆయన వాక్కును పంపి మనల్ని స్థిరపరచునుగాక, ఆయన వాక్కును పంపి మనల్ని భద్రపరచును.
యేసు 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 యేసు. Glory, glory. నీ కొరకు నేను సాక్షిగా బ్రతుకుతాను ప్రభువా, నీ కొరకు సాక్షిగా బ్రతుకుతాను ప్రభువా. బోధ చేయలేనేమో గాని సాక్షి చెప్పగలను కదా ప్రభువా. అయ్యా బోధ చేయలేనేమో గాని అయ్యా నువ్వు చేసిన మేలును ప్రకటించగలను కదా ప్రభువా. అయ్యా ఈరోజు తీర్మానం తీసుకుంటున్నాను, నీ కొరకు నేను సాక్షిగా బ్రతుకుతాను. నా జీవితంలో మీరు చేసిన మేలులను నేను ప్రకటిస్తాను ప్రభువా. నా జీవితంలో చేసిన మేలులను ప్రభువా ప్రకటించనే ఆత్మలు రక్షిస్తాను ప్రభువా. తీర్మానం తీసుకున్నాను, తీర్మానం తీసుకున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతులను ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘననామాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా మాకంటే ముందుగా నిద్రించినటువంటి క్రీస్తునందు ముద్రి ఆయన మృతి పొందినటువంటి వారు ధన్యులు. వారు ఈ లోకంలో లేరు ప్రభువా. వారి కొరకు సిద్ధపరిచిన పరదేశంలో ఉన్నారు, నిత్య విశ్రాంతిలో ఉన్నారు. వారి గురించి మేము దుఃఖించాల్సిన అవసరం లేదు, వేదన చెందాల్సిన అవసరం లేదు ప్రభువా. అయ్యా యువతను నాయన విడనాడి వెళ్ళిన కుటుంబాన్ని మీరు ఆదరించాలి. అయ్యా యువతని నీ సన్నిధిలో లాజరును బ్రతికించగా లాజరు యొక్క సాక్ష్యము సమాజంలో గొప్ప ప్రభావాన్ని చూపించినట్లుగా మా సాక్ష్య జీవితం కూడా అనేక మంది జీవితాల్లో గొప్ప ప్రభావాన్ని తీసుకొచ్చినట్లుగా, అనేక మంది రక్షింపబడినట్లుగా కృప చూపించి మీరు మహిమ పొందమని. అయా యువతని ఈరోజు సాక్ష్యం చెప్పడానికి ఎంతమంది సిద్ధపడ్డారు, వారందరినీ నీ సాక్షులుగా బలపరిచి అనేక మందిని సన్నిధికి నడిపించబడటకు సహాయం చేయం. మీరే మహిమ పొందమని యేసు ఘననామం బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు.
కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.